ప్రస్తుతం ఏంటంటే మనకు మొక్కజొన్న సీజన్ అయితే నడుస్తూ ఉందన్నమాట. ఈ మొక్కజొన్నకు ఈ పందుల బెడద అనేది చాలా ఎక్కువ మొత్తంలో ఉంటుంది కాబట్టి ప్రస్తుతం అయితే మనము రైతుల కోసము సోలారు జట్కా మిషన్ అని తయారు చేసి ఇస్తా ఉన్నాం అనమాట. సో ఈరోజు ఒక డీలర్కి అయితే పంపిస్తా ఉన్నాము. సో మార్కాపురంకి అయితే పంపిస్తాము. మేము మొత్తం నాలుగైదు ఒక నాలుగైతే బుక్ చేసుకోవడం జరిగింది. సో మార్కాపురం డీలర్కి అయితే పంపిస్తూ ఉన్నాము. సో చాలామంది రైతులు కూడా ప్రతిరోజు ఒక ఐదు పది మంది రైతులు కూడా మన దగ్గర బుకింగ్ చేసుకుంటా ఉన్నారు. సో ఆర్టీసీ కార్గో ద్వారా మనమైతే ఎక్కడికైనా పంపిస్తాము. ఫస్ట్ అమౌంట్ అయితే వేయాల్సి అయితే ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది చూసుకున్నట్లయితే మనకు చూసుకున్నట్లయితే ఫిఫ్టీన్ కేవీ జట్కా మిషన్ అనమాట. దీనికి వచ్చేసి మనకు థర్టీ హెచ్ బ్యాటరీ అయితే రావడం జరుగుతుంది. ఇంకోటి ఏంటంటే మనకు డిస్ప్లే ఆప్షన్ కూడా ఇందులో అయితే ఉంటుంది అనమాట. ఆ తర్వాత మనకి ఇక్కడ మన ఫోన్ ఛార్జింగ్ కూడా పెట్టుకోవడానికి ఇక్కడ కేబుల్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఆ తర్వాత దీనిలో నాలుగైదు ఆప్షన్స్ అయితే ఉన్నాయి. సో ఇట్లా డిస్ప్లే ఆప్షన్ ఉంది ఉంటే ఏమైతుందంటే మన బ్యాటరీ ఎంత వాట్ ఎంత ఉంది అనేది మనకైతే తెలుస్తుంది అనమాట. అంటే బ్యాటరీ వీక్ అయితే కూడా మనకైతే తెలిసే అవకాశం అయితే ఉంటుంది. సో ఈ ఆప్షన్ కూడా మన దగ్గర ఈ సోలార్ ఉన్న దాంట్లో మనకైతే తెలుస్తూ ఉంది. ఇది వచ్చేసి మనకు ఇరవై నుంచి ముప్పై ఎకరాలకు పెట్టుకోవడానికి అనుకూలంగా అయితే ఉంటుంది అనమాట. ఇది పెద్దగా పెద్ద రైతులకైతే చాలా బాగా యూజ్ అవుతుంది. ఇక చిన్న సన్నకారు రైతులు అంటే ఒక ఐదు నుంచి ఏడు ఎకరాల వరకు ఉన్న వాళ్ళు ఈ చిన్న సోలారు ట్వెల్వ్ కేవీ సోలార్ అనమాట. సో ఇది వచ్చేసి మనకు లిథియం బ్యాటరీ పన్నెండు పద్దెనిమిది లిథియం బ్యాటరీ వస్తుంది కాబట్టి లైఫ్ ఎక్కిస్తుంది, పవర్ఫుల్ కూడా ఉంటుంది అనమాట. సో దీంతో కూడా మనకు సైరన్ వస్తుంది, అన్ని విధాలుగా బాగుంటుంది. సో ఇది క్లాసిక్ మోడల్ కాబట్టి ఇది కూడా మనము చాలామంది రైతులు ఇవి ఇది తీసుకుంటా ఉన్నారనమాట. ఐదు నుంచి ఏడు ఎకరాలు ఉన్న రైతులు ఇదైతే పెట్టుకోవచ్చు. రెండు నుంచి మూడు పోగులు అయితే పెట్టుకోవాల్సి అయితే ఉంటుంది అనమాట. సో ఇది పెట్టుకుంటే ఖచ్చితంగా మీకు కోతులు కావచ్చు, లేదంటే పందులు కావచ్చు, అడవి జంతువులు ఏవైనా మన పంటకైతే నష్టం చేయకుండా అయితే ఉంటాయన్నమాట. సో ఎవరికైనా కావాలంటే ఖచ్చితంగా బుకింగ్ చేసుకోండి. ఖచ్చితంగా మీకు ఆర్టీసీ కార్గో ద్వారా సింధు ట్రాన్స్పోర్ట్ కావచ్చు, నవత ట్రాన్స్పోర్టు, క్రాంతి ట్రాన్స్పోర్ట్ ఇట్లా ఏది అవైలబుల్ ఉంటే దాంతోనైతే పంపించడం అయితే జరుగుతుంది. సో దీని ధర చూసుకున్నట్లయితే దీంతో మనకు బ్యాటరీ, ఆ తర్వాత జట్కా మెషిన్, ఫిఫ్టీ what panel అయితే రావడం జరుగుతుంది. దీని ధర పదివేలు. ఇది వచ్చేసి మనకు ప్యానలు, జట్కా మెషిన్, బ్యాటరీ వస్తుంది ఏడు వేల రూపాయలు అనమాట. సో ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అనేది రైతే భరించాల్సి అయితే ఉంటుంది. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అనేది ఎక్స్ట్రా అనమాట. సో ఇట్లా ఇది కావాలన్నా కూడా తీసుకోండి. మీకు డిస్ప్లే పైన వస్తున్న నెంబర్కి కాల్ చేసి బుకింగ్ చేసుకోండి. ఇంకా మన పేజ్ని ఫాలో చేయకుంటే ఇప్పుడే ఫాలో చేయండి. ఈ వీడియోని లైక్ అయితే చేయండి. Thank you.